నమస్తే friends, welcome to Joy Kisan Machineries. Friends, ఈరోజు మనం కోకోనట్ కటింగ్ మెషిన్ అయితే డెలివరీ చేస్తున్నాం. అయితే సార్ మన షాప్ దగ్గర చూసి మన దగ్గర కొన్ని మిషనరీ లభిస్తున్నాయని తెలుసుకుని, ఎలా అసలు సార్ ఎక్కడి నుంచి వచ్చారు, సార్ షాప్ ఎలా తెలుసు, అసలు మిషన్ తీసుకున్న వాళ్ళ కారణం ఏంటో సార్ అడిగి సార్ మాటలోనే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. సంచు.
సంజు గారు. ఏ ఊరు సార్?
ఇక్కడండి లాలాచెరువు, రాజమండ్రి అండి.
లాలాచెరువు, రాజమండ్రి దగ్గర లాలాచెరువు. సార్ మీరు తీసుకున్న మిషన్ ఏంటి సార్ ఇది?
కోకోనట్ మిషన్ అండి, కోకోనట్ కటింగ్ మెషిన్.
కోకోనట్ కటింగ్ చేస్తుంది. దేనికి పర్పస్ సార్ ఇది అసలు, అంటే దేనికి యూజ్ అవుతుంది?
ఇది మనకి సులువుగా కోకోనట్ ఎలా కట్ చేసుకోవాలి, మనకి వాటర్ హోల్ ఎలా పెట్టుకోవాలి. కొంతమంది కొబ్బరికాయ కట్ చేయడం రాదు కదా, ఇప్పుడు లేడీస్ కన్నా ఏదన్నా కూడా సరే మనకి జ్యూస్ పాయింట్ అనేది విత్ ఇన్ ఫ్రాక్షన్ సెకండ్స్లో కట్ అయ్యి మనకి జ్యూస్ అనేది చేసుకోవడానికి ఉంటుంది చాలా సింపుల్గా.
ఓకే అండి, అవును అవును అవునండి. ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు కోకోనట్ జ్యూస్ చేయడానికి
ఎలాంటి రిస్క్ గట్రా ఏది లేకుండా సింపుల్గా ఉంటుంది.
సింపుల్గా ఉండడం కోసం తీసుకున్నారు. అంటే మీకు జ్యూస్ పార్లర్ ఉందండి ఏదైనా?
లేదండి, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. సో కోకోనట్ జ్యూస్ కూడా పెట్టాలని ఆలోచనతో కటింగ్ సింపుల్గా ఉంటుందని చెప్పేసి మిషన్ తీసుకున్నారు.
అవునండి, అవునండి.
రాజమండ్రిలో మన షాప్ ఉందని మీకు ఎలా తెలుసు?
అది ఒకసారి నేను వెంకటేశ్వర మార్కెట్లో ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసిందండి.
ఓకే అండి, మీరు మార్కెట్లోకి వచ్చి చూసి ఎంక్వైరీ చేసి తీసుకున్నారు.
మార్కెట్లోకి వచ్చి చూశానండి.
ఓకే అండి.
అవునండి.
ఫ్రెండ్స్ చూసారు, అయితే మీరు మన దగ్గర మిషన్ ఉందండి మీరు తీసుకుంటున్నప్పుడు, అంటే చూపించామా మీకు ఏదైనా మోడల్, లేకపోతే డైరెక్ట్ తెప్పిస్తామా లాంటిది అని చెప్పామండి?
లేదండి, చూపించారండి మోడల్, ఫొటోస్ వీడియోస్ చూపించారు.
చూపించాం, ఫొటోస్ వీడియోస్ చూపించాం, మీకు ఆ మోడల్ నచ్చిందని ఆర్డర్ పెట్టుకున్నారు మీరు.
అవునండి, అవునండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, సార్ అయితే మన మార్కెట్లో షాప్ అయితే చూడడం జరిగింది. చూసి మన దగ్గర రైస్ మిల్లులు, పిండి మిల్లులు లభిస్తాయి, వాటి గురించి తెలుసుకున్నారు. అలాగే ఈ టైప్ మిషనరీ కూడా ఉంటుందని చెప్పేసి అడిగినప్పుడు మన ఆర్డర్ మీద కూడా తెప్పిస్తామని చెప్పేసి చెప్పాం. సార్ ఒక మోడల్ మనకు పెట్టారు, సార్కి అయితే ఆర్డర్ మీద మిషన్ తెప్పించడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా ఏదైనా తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా, లేదా వేరే మిషనరీ మీకు ఏదైనా నీడ్ ఉన్నా కానీ మీరు మాకు ఏదైనా సరే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మాకు ఫార్వర్డ్ చేసినా మీకు సేమ్ మిషన్ కాకపోయినా వేరే మోడల్ అని మీకు ఆర్డర్ పెట్టి తెప్పించడం జరుగుతుంది. అలాగే మన దగ్గర బిజినెస్ పర్పస్ కానీ, అగ్రికల్చర్ మిషనరీ కానీ, లేదా హౌస్ హోల్డ్ మిషనరీ కానీ మన దగ్గర అన్ని లభిస్తాయి. వాటి యొక్క వివరాల కొరకు డిస్ప్లే కనిపిస్తుంది, మన ఫోన్ నెంబర్ కాల్ చేయండి. అలాగే కావాల్సిన వారు సంప్రదించండి. Joy Kisan machinery, Rajahmundry. Okay.